ఎలా తీర్చగలనయ్యా నీ రుణమును, ఎలా తీర్చగలనయ్యా నీ రుణమును? కూలిపోయిన ఈ గుడారమును నిలబెట్టినావే, కూలిపోయిన ఈ గుడారమును నిలబెట్టినావే. సుడిగాలులే వీచినా నీ చాటున నన్ను దాచినావయ్యా. సుడిగాలులే వీచినా నీ చాటున నన్ను దాచినావయ్యా. యేసయ్యా, నా జీవితం నీ పాద సేవకే అంకితం. యేసయ్యా, నా జీవితం నీ పాద సేవకే అంకితం. ఎలా తీర్చగలనయ్యా నీ రుణమును, ఎలా తీర్చగలనయ్యా నీ రుణమును? పిలుచుకొంటివే దూతలు చేరి నీ దివ్య సేవకు, పిలుచుకొంటివే దూతలు చేరి నీ దివ్య సేవకు. మందసము మోసే అభిషేకమును ఇచ్చినావయ్యా. మందసము మోసే అభిషేకమును ఇచ్చినావయ్యా. యేసయ్యా, నా జీవితం నీ పాద సేవకే అంకితం. యేసయ్యా, నా జీవితం నీ పాద సేవకే అంకితం.
అయితే ఈ యొక్క గిద్యోను గానుగ చాటును గోధుమలు దుల్లగొట్టుకుంటుంటే దేవుడు అన్నాడు, పరాక్రమం కలిగిన బలాఢ్యుడా, యెహోవా నీకు తోడై ఉన్నాడు అన్నాడు. వెళ్ళి హలేలి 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 హలేలి. దేవుడు తన దూతను పంపించి ఎటువంటి సమయంలో కొట్టుకుంటున్నాడు గానుగ చాటున? ప్రజల్ని హింస పెట్టడానికి. ఎందుకు? ఆ యొక్క ప్రజలు, దేవుని ప్రజలు సంపాదించుకునేదంతా కూడా ధాన్యము, అదంతా కూడా గోధుమలైన ధాన్యమైన ప్రతిదీ కూడా శత్రువు సైన్యం వచ్చి తీసుకొని వెళ్ళిపోతుంది. అదంతా చెల్లా చెదర చేసేస్తుంది, పంటను నాశనం చేసేస్తుంది. పంట పండి చేతికొచ్చిన టైంలో ఇతను గానుగ చాటున గోధుమలను దుల్లగొట్టుకుంటున్నాడు. నీవు కూడా నీకు చాటు ఉండాలి సోదరుడు సోదరి. ఎవరితో పడితే ఆ వారితో ఆ మాట ఈ మాట చెప్పకూడదు. నువ్వు ఆత్మీయుడమైతే ఆత్మీయులతోటే నువ్వు ఆ మాట చెప్పాలి. దేవుడు నీకేం చూపించినా ఏం చేసినా వాళ్ళు అర్థం చేసుకోగలుగుతారు. దేవుడు నీకేం చేయాలనుకున్నా వారితో కలిసి ప్రార్థన చేసుకోవాలి. నువ్వు ప్రార్థన చేసే వారితోటే నీకు ఉన్నటువంటివన్నీ చెప్పాలి. ఎవరితో పడితే వారితో చెప్పకూడదు. చాటు అంటే అది. ఎవరితో పడితే వారితో ఏం చేయకూడదు, చెప్పకూడదు. చాటు అంటే అది. ఆత్మీయులతో నువ్వు చెప్పినప్పుడు వారు ప్రార్థన ద్వారా దేవుని సన్నిధిలో నీకు కూడా ఆశీర్వాదాలు తెచ్చేవారుగా ఉంటారు. ఆతోటి నువ్వు చెప్పాలి. అయితే ఇక చాటులో దొల్లగొట్టుకుంటున్నాడట గోధుమలు గిద్యోను. దేవుడు అతని దగ్గరికి వచ్చాడు. హలేలి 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 హలేలి. చూసారా, నేను ఈరోజు ఇన్ని గంటలు ప్రార్థన చేశాను, నేను బాగా ప్రార్థన చేస్తాను. చాటేది నీకు? దేవుడు వింటాడు ఆ ప్రార్థన? విన్నాడో లేదో నీకే తెలీదు. ఇన్ని గంటలు నేను ప్రార్థన చేస్తాను, ఇన్ని గంటలు ప్రార్థన చేసేవాడిని ఇదివరకు, మరి ఇప్పుడా? ఎప్పుడు చేయాలి ప్రార్థన? ఇన్ని గంటలు ప్రార్థన చేస్తాను నేను, ఇన్ని గంటలు నేను మోకరిస్తాను, ఇన్ని గంటలు నేను ఏంటి లెక్క పెట్టుకుంటారు గంటలు, ఇన్ని గంటలు నేను ఉపవాసం ఉంటాను, ఇన్ని గంటలు నిలబడతాను ఆరాధనలో. ప్రతిదీ లెక్కే కొంతమందికి. హల్లెలూయా. అది చాటు లేని జీవితాలు. దేవుడు మాట్లాడినా మాట్లాడిపోయినా ఇన్ని గంటలు నేను ప్రార్థన చేస్తాను, మోకరిస్తానంటే అదేంటి? హెచ్చించుకోవటం. అటువంటి స్వభావాలు ఉండకూడదు. హెచ్చించుకునే వాళ్ళని ఎప్పుడు కూడా దేవుడు తగ్గించే ఉంచుతాడు. తగ్గించుకున్న వారిని మాత్రమే హెచ్చిస్తాడు. ఈ యొక్క గానుగ చాటులో గోధుమల దుల్లగొట్టుకున్నటువంటి గిద్యోను దగ్గరికి దేవుని యొక్క దూత వచ్చింది. సహోదరుడు సహోదరి చూడండి, 11వ వచనంలో యెహోవా దూత వచ్చి అబీయెజ్రీయుడైన యోవాషునకు కలిగిన ఒఫ్రాలోని మస్తకి వృక్షం క్రింద కూర్చున్నదట. చూసారా, యోవాషు దగ్గరికి వచ్చి యెహోవా దూత కూర్చుందట. కూర్చుంటే యోవాషు కుమారుడైన గిద్యోను మిద్యానీయులకు మరుగై ఉన్నట్లు గానుగ చాటున గోధుమలను దుల్లగొట్టుకుంటున్నాడట. గానుగ చాటులో గోధుమలు దుల్లగొట్టుకుంటున్నాడు. తన ఇంటి వారి రక్షణని కాపాడుకుంటున్నాడు. ప్రార్థన ద్వారా రాత్రనక పగలనక దేవుని సన్నిధిలో దేవుడిచ్చిన రక్షణ కుటుంబానికి ప్రాకారంగా ఉండయా, కుటుంబానికి నువ్వు తోడుగా ఉండయా, కుటుంబానికి దుర్గంగా ఉండయా అని ప్రార్థన ద్వారా తన కుటుంబాన్ని కాపాడుకుంటూ భద్రపరుచుకుంటూ ఉన్నాడు సహోదరుడు సోదరి. అయితే ఇతని దగ్గరికే దేవుని దూత వచ్చింది. దేవుడు తెలుసు కదా ఎవరు ఎటువంటి వారో, ఎటువంటి మనస్తత్వం కలిగిన వారో. కొంతమంది డబ్బా కొట్టుకుంటారు కదా, డబ్బా కొట్టుకుంటారు. కొంతమంది ఏమీ లేకపోయినా, హల్లెలూయా, ఏమీ లేకపోయినా ఏమీ లేని విస్తర ఎగిరెగిరి పడుతుందట. అన్నీ ఉన్న ఇస్తర అణిగిమణిగి ఉంటుందట. మా ఆత్మీయ తల్లిదండ్రులు అస్తమని ఇదే చెప్పేవారు, ఏమీ లేని ఇస్తర అణిగిమణిగి ఉండదు, ఎగిరెగిరి పడుతుంది. ఏమీ లేనిది అన్నీ ఉన్న ఇస్తర అణిగిమణిగి ఉంటుందట. భోజనం పెట్టారు అనుకోండి, అందులో స్వీట్లో ఏవో పెట్టారు, హాట్ పెట్టారు, ఇంకా వాటర్ పెట్టారు, ఇంకా ఎగురుతుంది ఆ ఇస్తరి? ఎగరదు. ఏమీ లేని ఇస్తరి అలా వేశారనుకోండి, ఓ ఎగిరిపోద్ది గాలికి. అలానే ఆత్మీయ జీవితం అలా ఉండకూడదట. అయితే అలా మనం ఉండకూడదు. గానుగ చాటులో, దేవుని యొక్క చాటులో నీడలో మనం ఏం చేయాలి? దాగి ఉండాలి, దాక్కోవాలి. అయితే గిద్యోను చిత్తమున ఏలినవాడా ఏమన్నాడు దేవుడిచ్చి? యెహోవా దూత అతనికి కనబడింది, పరాక్రమం గల బలాఢ్యుడా, యెహోవా నీకు తోడయ్యున్నాడని అన్నాడట అతనితో. 12వ వచనంలో గిద్యోను చిత్తమున ఏలినవాడా, యెహోవా మాకు తోడైనాడా, ఇదంతా మాకు ఎందుకు జరుగుతుంది? మా ధాన్యం అంతా వీళ్ళు శత్రువులు వచ్చి ఎందుకు తీసుకెళ్ళిపోతున్నారు మా ధాన్యం అంతా? చిత్తమున ఏలినవాడు యెహోవా మాకు తోడైన యెడల ఇదంతా మాకు ఎలా సంభవించెను? యెహోవా ఐగుప్తులోండి మమ్మల్ని రప్పించని మా పితరులు మాకు చెప్పారు. మమ్మల్ని రప్పించినప్పుడు ఎర్ర సముద్రం ఎదురుగా వచ్చిందట. మోషే గారు చేయి చాపారంట దేవుడు చెప్తే, అంతే ఎర్ర సముద్రం రెండు పాయలైపోయిందంట. దాని ద్వారా దారి చేట దేవుడు ఎర్ర సముద్రపు నీళ్ళని ఇటు అటు గోడలా నిలబడ్డాట దేవుడు. ఈ అద్భుతాలన్నీ ఏమైపోయింది? దేవుడు మాకు తోడుగా ఉంటే మా పితరులు చెప్పారు ఇవన్నీ మాకు అని చెప్పి ఒక గిద్యోను చెప్తా ఉన్నాడు. నీ పిల్లలకు నువ్వేమైనా చెప్తున్నావా దేవుని వాక్యాలు? సహోదరుడి సహోదరి, దేవుడు చేసిన అద్భుతాలను గురించి వివరిస్తున్నావా? అది వాళ్ళు గుర్తుపెట్టుకుంటారు. దాని ద్వారా వారి విశ్వాసం ఎదుర్కోగలుగుతారు. వారి పితరులు వారికి చెప్పారు అంటున్నాడు గిద్యోను. సరే, దేవుడు కూడా చెప్పాడు, మీ పిల్లలకు మీరు పిల్లల పిల్లలకు కూడా చెప్పండి అని దేవుడు కూడా చెప్పాడు చేసిన అద్భుతాలను బట్టి. హల్లెలూయా. ఎవరు కూడా దాచకుండా వారి పిల్లలకు చెప్పాలని చెప్పాడు దేవుడు కూడా. పండుకున్నప్పుడు చెప్పాలట, కూర్చున్నప్పుడు చెప్పాలట, లేచినప్పుడు చెప్పాలట. ఇవన్నీ దేవుడు చెప్పాడు. హల్లెలూయా, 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 హల్లెలూయా. అయితే గిద్యోనుతో దేవుని దూత అలా అన్నప్పుడు గిద్యోను అన్నాడు, అంతటి యెహోవా అతన్ని తట్టు తిరిగి, యెహోవా ఐగుప్తుల నుండి మమ్మల్ని రప్పించని చెప్పుచు మా పితరులు మాకు వినిపించి వివరించిన ఆయన అద్భుత కార్యములన్నీ ఏమాయను? యెహోవా మమ్మల్ని విడిచిపెట్టి మిద్యానుల చేతికి మమ్మను అప్పగించిన అతనితో చెప్పాడు. అంతటి యెహోవా అతని తట్టు తిరిగి బలం తెచ్చుకొని వెళ్ళి మిద్యానుల చేతి నుండి ఇశ్రాయేలును రక్షించుము, నిన్ను పంపినవాడు నేనే అని చెప్పాడట. నువ్వు బలం తెచ్చుకో, వెళ్ళి మిద్యానుల చేతి నుండి ఇశ్రాయేలును రక్షించు అని చెప్పాడట.
అతడు చిత్తము నా ఏలినవాడా, నేను దేని సహాయం చేత నేను ఇశ్రాయేలుని రక్షించగలను? నా కుటుంబం మనష్షే గోత్రంలో ఎన్నిక లేనిదే, నా పితరుల కుటుంబంలో నేను కనిష్ఠునై ఉన్నాను ఆయనతో చెప్పాడు. నేను మనష్షే గోత్రంలో వాడను. ఎఫ్రాయిం మనష్షే ఎవరు? యోసేపు కుమారులు. నేను మనష్షే గోత్రపు వాడను, చిన్నవాడను నేను, నా గోత్రం చిన్నది, నేను దేనివల్ల నేను ఈ ప్రజలను రక్షిస్తానయ్యా, ఎన్నికలేని వాడను నేను అని చెప్పాడు. అయితే దేవుడు అన్నాడు, నేను కనిష్ఠునైనానని ఆయనతో చెప్పాను. అందుకు యెహోవా అయినా ఏమైంది, ఏం పర్లేదు, నేను నీకు తోడయ్యుందును కనుక ఒకే మనిషిని హతం చేసినట్లు మిద్యానీయుల్ని హతం చేయదు అని సెలవిచ్చాడు. హలేలు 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 చెప్పలేదు ఏమిచ్చుదా? ఓ రీ బాబా రీ కరబరాంతురాని ఓ రీ హమానసి కొండరాశి హలేలు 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 హలేలు. అయినా ఏమైంది? వాళ్ళంతా వచ్చి ప్రతి పంట పండినప్పుడల్లా, ప్రతి చేను పంట కూడా, మినుములైనా గోధుమలైనా ధాన్యమైన ప్రతి పంట పండే టయానికి వచ్చేసి అంతా తీసుకెళ్ళిపోతున్నారు. పశువుల్ని కూడా తీసుకెళ్ళిపోతున్నారు. పశువులు అంటే మరి దున్నుతాయి, మళ్ళా వాళ్ళు మళ్ళా వేసుకుంటారు విత్తనాలని, వాటిని కూడా తీసుకెళ్ళిపోతున్నారు. ఏమీ లేకుండా చేస్తున్నారు. ఇంత శోధనలో కూడా పరాక్రమం కలిగిన బలాఢ్యుడా, నువ్వు వాళ్ళని రక్షించని నన్ను నాకు ఎలా చెప్తున్నా? మా పితరులు చెప్పారు ఇవన్నీ, దేవుడు అద్భుతాలతో వాగ్దానాలతో మమ్మల్ని తీసుకొచ్చాడని ఐగుప్తు దేశం నుండి. అవన్నీ ఏమైపోయినాయి, మమ్మల్ని ఎందుకు ఇలా చేస్తున్నారు వీళ్ళు అని అడిగాడు. ఎవరు? గిద్యోను అడిగాడు. అందుకు అది ఎందుకు జరుగుతుందో తెలుసా? అదంతా 6వ అధ్యాయం 1వ వచనం నుండి. ఇశ్రాయేలీయులు యెహోవా దృష్టికి దోషులైనందున, అది దేవుని దృష్టిలో నీవు దోషిగా పాపిగా ఉన్నప్పుడు ఏమీ జరగదు. నీకోసం దైవజనుల్ని దేవుడు ఏర్పరిచారు. వారి ప్రార్థన ఆలకించి నీకు నీ కుటుంబాలకి మేలు జరగాలి అంటే వారి ఉపవాసం ఉండి ప్రార్థన చేసినప్పుడు నీకు మేలు జరుగుతుంది. అంతేగాని నీ అంతటి నీకు ఏ మేలు జరగలేదు సోదరుడు సోదరి. అది గమనించుకొని దేవుని సన్నిధిలో అణిగి మణిగి ప్రార్థన ద్వారా కుటుంబాన్ని జీవితాన్ని ఎక్కడున్నా కాపాడుకుంటూ ఉండాలి. ఇశ్రాయేలు దేవుని దృష్టిలో దోషులయ్యారు కనుక 7 సంవత్సరాలు వారిని దేవుడు శత్రు సైన్యమైనటువంటి మిద్యానీయుల చేతికి అప్పగించేశాడు. అటువంటి సమయంలో ఏ అద్భుతం జరగదు, ఏ మేలు జరగదు. అయినా సరే దేవుని సన్నిధిలో దేవుని సేవకులుగా దైవజనులు ప్రార్థన చేసినప్పుడు వారి ఉపవాసం ద్వారా ప్రార్థన ద్వారా నువ్వు ఉపవాసం ఉన్నా లేకపోయినా, నువ్వు ఉండగలిగే వయసులో ఉన్నా లేకపోయినా దేవుడు వారి ప్రార్థనని వారి మొరలు ఆలకించి నీకు మేలు జరిగిస్తాడు. దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగును గాక. హో, ఎంత గొప్ప భాగ్యం చూసారా! హలేలు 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 హలేలు. చూసారా? ఈ విధంగా గిద్యోన్ని దేవుడు ఎన్నుకున్నాడు మనష్షే గోత్రం నుండి. నువ్వు వెళ్ళు, ఒకే మనిషిని హతం చేసినట్లుగా నువ్వు హతం చేయి, నిన్ను పంపినవాడు నేనే, నేను నీకు తోడేనా, నీకెందుకు బాధ అని చెప్పి అటువంటి సమయంలో దేవుడు వారికి గిద్యోన్ని వారికి న్యాయాధిపతిగా నియమిస్తున్నాడు దేవుడు. హల్లెలూయా. చూడండి 3వ వచనంలో, ఇశ్రాయేలు విత్తనములు విత్తిన తరువాత మిద్యానీయులు అమాలేకీయులు తూర్పు నుండి వారందరినూ పశువులను గుడారములను తీసుకొని మిడతల దండంత విస్తారంగా వారి మీదికి వచ్చి వారి ఎదుట దిగి గాజాకు పోయిన దూరము భూమి పంటను పాడు చేసి ఒక గొర్రెను కానీ ఎద్దును కానీ గాడిదను కానీ జీవసాధనము మరి దేన్ని ఇశ్రాయేలుకు ఉండనీయలేదు. చూసారా, ఇశ్రాయేలుకి ఏది ఉండనీయకుండా పట్టుకెళ్ళిపోతున్నారంటే వీళ్ళు. పాడు చేయుటకు వారు దానిలోనికి వచ్చిరి. ఇశ్రాయేలు మిద్యాను వలన మికిలి హీన దశకు వచ్చినప్పుడు వారు యెహోవాకు మొరపెట్టారట. 6:6 ఉంది. చివరిలో ఏముంది చదవండి అన్నమాట, చివరి మాట. వారును వారి వంటి లెక్కలేకున్న దేశమును పాడు చేయుటకు వారు దానిలోనికి వచ్చిరి. ఇశ్రాయేలీలు మిద్యానీయుల వల్ల మిక్కిలి హీన దశకు వచ్చినప్పుడు, అది హలేలి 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 మిక్కిలి హీన దశకు వచ్చినప్పుడు వీళ్ళంతటి వీళ్ళే దేవునికి మొరపెడితే అప్పుడు దేవుడు ఒక గొప్ప వ్యక్తిని గిద్యోన్ని ఎన్నుకున్నారు దేవుడు. చూసారా, సేవకులు మంచి సేవకులు లేని చోట ఏం చేస్తారు? విశ్వాసులు ఏం చేయాలి? మొరపెట్టాలి. మంచి సేవకులు కావాలి ప్రభా, మాకు హెచ్చరించాలి, గద్దించాలి, బుద్ధి చెప్పాలి, నీ రాజ్యాన్ని సిద్ధపరచాలి. అటువంటి వారి ప్రార్థన దేవుడు వింటాడు. లేకపోతే హెచ్చరించకూడదు, గద్దించకూడదు, బుద్ధి చెప్పకూడదు, ఎక్కడేసిన గొంగలు అక్కడ ఉండాలా ఉండాలి మా జీవితాలు అని కొంతమంది వేసుకున్న బట్టలు చూపించడానికో లేకపోతే వేసుకున్న నగలు చూపించడానికో వస్తూ ఉంటారు మందిరానికి. ఇటువంటి వారు ఉన్న చోట దేవుడు ఉండడు. ఎవరుంటారు మరి? సాతానుగాడు ఉంటాడు. దేవుడు ఉన్న చోట హెచ్చరించి ఉంటుంది, గద్దించడం ఉంటుంది, బుద్ధి చెప్పడం ఉంటుంది. ప్రతి మనిషిని మానక బుద్ధి చెప్పాలనుంది దైవజనుడు. లేదా దేవుడి దగ్గర లెక్క చెప్పాలి, ఎవరెవరికో చెప్పాలి. హెబ్రీ రాసిన పత్రిక 13:17 ఉంది, మీ పైన నాయకులుగా ఉన్నవారు లెక్క అప్పచెప్పవలసిన వారు మీ ఆత్మలు కాల్చున్నారు కనుక వారు ఏం చేయాలి? కాల్చున్నారు కనుక వారి మాట మీరు విని వారికి లోబడి ఉండండి. వారిని మీరు బాధపరచకూడదు. వారి మాట విని వారి మాట లోబడకపోతే వారు దుఃఖంతో పనిచేసిన వల్ల మీకు నిష్ప్రయోజనము గనుక దుఃఖంతో కాక ఆనందంతో చేయనట్లు వారి మాట విని వారికి లోబడాలి. లోబడినప్పుడు దేవుడు దీవిస్తాడు. మీ ఆత్మలు కాస్తున్న మీ గురించి మేము దేవుడికి ఏం చేయాలి? లెక్క చెప్పాలి. మీరు మా మాట వినకపోతే అది మీకు ఉపయోగం ఉండదట, నిష్ప్రయోజనం అవుతుంది మేము చేసే ప్రార్థన మీకు.
కనుక ప్రతి ఒక్కరు కూడా దేవుని సన్నిధిలో గిద్యోని వలె సిద్ధపడాలి. కష్టాలున్నా, శోధనలున్నా, ఏమున్నా సరే దేవునిలో నీవు బలంగా ఉండగలగాలి. హల్లెలూయా, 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 హల్లెలూయా. ఎంత బాధ పెట్టి ఎంత హీన దశకు వచ్చినా వీళ్ళు ఏం చేస్తారు? మొరపెట్టారట, దేవునికి మొరపెట్టారట. అప్పుడు దేవుడు గిద్యోని లేపుకోవటానికి వచ్చాడు. అంతవరకు వాళ్ళు ఏం చేశారు? మొరపెట్టలేదు. 7 సంవత్సరాలు వాళ్ళు బాధపడ్డారు దేవునికి వ్యతిరేకంగా నడిచినందువలన. ఆ కష్టం వరకు వచ్చింది. ఈ రోజున దేవునికి వ్యతిరేకంగా నడుస్తున్నావా సోదరుడు సోదరి? ఏ విషయాల్లోనైనా ఇక్కడ అటువంటి విషయాలు మానుకో. దేవుడే నిన్ను హెచ్చిస్తాడు. దేవుడు నిన్ను హెచ్చిస్తే ఎవరు కూడా దించేటటువంటి వారు ఉండరు. దేవుడే నిన్ను దించితే నిన్ను హెచ్చించేవారు ఉండరు. హల్లెలూయా, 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 హల్లెలూయా. ఒక మనిషి నువ్వు హతం చేసినట్లుగా హతం చేస్తావు. నువ్వు వెళ్ళు, నేను నీ పంపినవాడు నేనే కదా, నువ్వు ఎందుకు భయపడతావు, నేను నీకు తోడై ఉంటాను అని దేవుడు ఈ గిద్యోన్ని ధైర్యపరిచినాడు తన దూత ద్వారా. అయితే అతను అన్నాడు, నువ్వు దేవుని దూతవా కాదు, నాకు ఎలా తెలుస్తుంది? నువ్వు ఇక్కడ ఉండు, నేను నీకు విందు చేస్తాను, భోజనం తెస్తాను, పొంగని భక్ష్యాలు, ఒక మేకపిల్లని కూడా నీకు వండి తీసుకొస్తాను, నువ్వు దేవుని దూతవు కాదు, నువ్వు ఇక్కడే ఉండు, నీకు ఒక్క పరీక్ష ఇది అని చెప్పాడు. అయితే అలాగే నువ్వు వచ్చే వరకు నేను ఇక్కడే ఉంటా అన్నాడు. ఆ మస్తకి వృక్షం కిందే కూర్చున్నాడు. తినెళ్ళి ఒక మేకపిల్లని తీసుకొని పొంగని భక్ష్యాలు తీసుకొని వచ్చాడు. వచ్చి అదంతా కూడా అక్కడ పెట్టగానే ఆ దూత అక్కడే ఉంది. అన్నాడు, తినమంటే ఆయన అన్నాడు, ఇదంతా కూడా రాతి మీద పెట్టు, రాయి శుభ్రంగా కడిగి రాయి మీద పెట్టు ఇదంతా కూడా అని చెప్పి రాయి మీద పెట్టించాడు. అదంతా కూడా రాయి మీద పెట్టగానే ఆ పిండిని పోసి ఆయన కొరకు ఆ మస్తకి వృక్షం కిందకి తీసుకొచ్చాడు. ఆయన కొరకు ఆ మస్తకి వృక్షం దాన్ని తీసుకొని వచ్చి దగ్గర కొంచక దేవుని దూత ఆ మాంసమును పొంగని భక్ష్యమును పట్టుకొని రాతి మీద పెట్టి నీళ్లు పోయమని అతనితో చెప్పాను. అలాగున అతడు చేయగా యెహోవా దూత తన చేత నున్న కర్రను చాపి దాని కొనతో ఆ మాంసమును పొంగని భక్ష్యాలని ముట్టుకున్నాడు. ముట్టుకోగానే అగ్ని బయలుదేరిందట రాతిలో నుండి. హల్లెలూయా, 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 హల్లెలూయా. రాయిలో నుండి ఎక్కడైనా ఉప్పు అగ్గి వస్తుందా? మనకి ఎంత కిరోసిన్ పోసినా రాయిలో నుండి ఎక్కడైనా అగ్గి వస్తుందా? రాదు. అటువంటిది అగ్ని బయలుదేరిందట. దానంతటదే యెహోవా దూత ముట్టుకోగానే కర్రతో అగ్ని బయలుదేరి ఏం చేసింది? ఆ కొనతో ఆ మాంసమును పొంగని భక్ష్యమును ముట్టినప్పుడు అగ్ని ఆ రాతి నుండి వెడలి ఆ మాంసమును పొంగని భక్ష్యమును కాల్చివేశాను. అంతటి యెహోవా దూత అతనికి అదృశ్యమైపోయాడు. హల్లెలూయా, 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 హల్లెలూయా. మన దేవుడు ఎవరు? అగ్ని. నేను దహించు అగ్ని అయినా అన్నాడు కీర్తన గ్రంథం 50వ అధ్యాయంలో 1 నుండి చదివితే. ఆయన ఎవరు? దహించు అగ్ని. షడ్రక్ మేషక్ అబేద్నెగోలతో ఉన్నవాడు ఆయన. ఈ లోకపు అగ్ని షడ్రక్ మేషక్ అబేద్నెగోల్ని ఏం చేయలేకపోయింది, ఆయనే దహించు అగ్నిగా ఆ అగ్నిలో ఉన్నాడు కాబట్టి. హల్లెలూయా, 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 హల్లెలూయా.
వారి తల వెంట్రుకలు కాలని వాసన కూడా రాలేదట షడ్రక మేషాకు అబేద్నెగోలకి అగ్నిలో పడేసిన. హల్లెలూయా, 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 హల్లెలూయా. అయితే అంత గొప్ప కార్యాన్ని మా దేవుడు రక్షిస్తాడు, రక్షించినా పర్వాలేదు, రక్షించకపోయినా పర్లేదు, ఓయ్ నీకు ప్రత్యుత్తరం సమాధానం చెప్పాలనే చింతే మాకు లేదు అన్నారు రాజుని. రాజుగారండి అని కూడా పిలవలేదు. చూసారా, మీకు మేము ప్రత్యుత్తర సమాధానం చెప్పాలని చింత మాకు అసలు లేదు. మేము ఒకవేళ మా దేవుడు రక్షించినా రక్షించకపోయినా పర్వాలేదు, కానీ మేము నువ్వు నిలబెట్టించిన బంగారు బొమ్మకి, అతని దేవతా విగ్రహం అది బంగారంతో చేయించాడు దూరాయన మైదానంలో నెబుకద్నెజరు రాజు, 90 అడుగులు ఎత్తు బంగారు విగ్రహం, తన దేవతా విగ్రహం. నువ్వు నిలబెట్టించిన ఆ బంగారు బొమ్మకి మేము నమస్కారం చెయ్యము అంటే ఏడింతలు అగ్నిలో ఎక్కువగా చేయండి అన్నాడు రాజు. రాజు కోపం ఎక్కువైపోయింది. ఆ అగ్నిలో విసిరివేసిన వాళ్ళు అక్కడక్కడ కాలు చనిపోయారు. కానీ ఈ ముగ్గురిని వేస్తే నలుగురు తిరుగుతూ ఉన్నారు ఆ అగ్నిలో. హల్లెలూయా, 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 హల్లెలూయా. ముగ్గురిని వేస్తే నలుగురు కనబడుతున్నారు అగ్నిలో. ఈ లోకపు అగ్ని, దేవుడు మన దేవుడు ఎవరు? దహించే అగ్ని. ఆ పరలోకపు అగ్ని ముందు ఎందుకు పనికిరాలేదు. వారు తల వెంట్రుకలు కాలిన వాసన కూడా రాలేదట, వారి బట్టల కాలిన వాసన కూడా రాలేదట షడ్రక మేషాకు అబేద్నెగోలకి. మరి అంత గొప్ప పితరులు మనవారు. హల్లెలూయా, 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 హల్లెలూయా. దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. అంత గొప్ప పితరులు మన తండ్రి అయిన దేవునికి వారిని వాళ్ళు అప్పగించుకున్నారు. కానీ రాయికి రప్పకి బొమ్మకి పూజలు చేయలేదు వాళ్ళు. సరే, ఈరోజు నువ్వు వాళ్ళ దగ్గర పెట్టిన తింటున్నావా? వారికి భయపడుతున్నావా? హల్లెలూయా. సోదరుడ సోదరి, నీవు ఏం చేయకూడదు. దేవుడు ఏమన్నాడు తెలుసా? 7 నుండి చదివితే వీరు మొరపెట్టారు కదా, 6:6లో ఇశ్రాయేలు అందరూ మొరపెట్టారు. వీళ్ళంతా ఇలా చేస్తున్నారు ప్రభా మాకని. అప్పుడు దేవుడు గుర్తొచ్చాడు. వాళ్ళు మొరపెట్టినప్పుడు ఏం జరిగింది? మిద్యానీయుల వల్ల బాధను బట్టి ఇశ్రాయేలు యెహోవాకు మొరపెట్టగా యెహోవా ఇశ్రాయేలు యొద్దకు ఒక ప్రవక్తను పంపించాడు, ఒక దైవజనుని పంపించాడు దేవుడు. అతడు వారితో ఇలాగ ప్రకటించాడు, ఇశ్రాయేలు దేవుడైన యెహోవా సెలవిచ్చినదేమనగా, నేను ఐగుప్తులో నుండి మిమ్మల్ని రప్పించి దాసుల గృహంలో మిమ్మల్ని తోడుకొని వచ్చి తిని, ఐగుప్తుల చేతుల నుండి మిమ్మల్ని బాధించిన వారందరి చేతుల నుండి మిమ్మల్ని విడిపించి మీ ఎదుటి నుండి వారిని తోలివేసి వారి దేశాన్ని మీకు ఇచ్చి తిని, మీ దేవుడనైన యెహోవాను నేనే. మీరు అమోరీల దేశమున నివసించున్నారు, వారి దేవతలకు భయపడకుడి, వాడి దేవుళ్ళకు భయపడకుడని మీతో చెప్పి తిని, కానీ మీరు నా మాట అక్కడుంది, నా మాట వినలేదు, వారి దేవతలకి దేవుళ్ళకి భయపడద్దు అని నేను చెప్పాను. రకరకాలుగా భయపెడతా ఉంటాయి విగ్రహాలు.
దేవతా విగ్రహాలు, దేవుళ్ళ విగ్రహాలు అనుకొని వీళ్ళు ఏం చేస్తున్నారు? వాటిని చూసి భయపడిపోతున్నారు. నా గుడి వైపు చూసింది అందుకే పట్టుకున్నాను అంటున్నాడు సైతాన్ గడు. చూసారా, గుడి వైపు చూస్తే పట్టుకుంటున్నాయట. చూడండి మరి ఇలా ఉంది, పట్టుకొని పీడించి చంపేస్తా ఉంటున్నాయి. భయపడటం వల్ల ఊరు వచ్చేసింది వాళ్ళకి. 9లో ఏముంది? ఐగుప్తుల చేతుల నుండి మిమ్మల్ని బాధించిన వారందరి చేతుల నుండి మిమ్మల్ని విడిపించి మీ ఎదుటి నుండి వారిని తోలివేసి వారి దేశం మీకు ఇచ్చి తిని మీ దేవుడినైనా యెహోవాను నేనే. మీరు అమోరీయుల దేశమున నివసించున్నారు. ఆ దేవతలన్నింటినీ మీరు భయపడదు, సైతాన్ దేవుడికి భయపడదు అని చెప్తే మీరు వినలేదు, భయపడిపోయారు. బైబిల్లో ఉంది యిర్మీయా గ్రంథం 6వ అధ్యాయంలో అనుకుంటా, భయపడటం వల్ల మనుషులకు ఉరి వస్తుందట, ఉరి. మీరు భయపడటం వల్ల వాటికి ఎవ్వరు కూడా వాటికి భయపడదు. నేను యేసే బిడ్డనే, నాకు మించిన వాళ్ళు లేరు, నా తండ్రి ఉన్నాడు, నాకు మించినటువంటి ఆధారం లేదు ఎవరికి. నేను యేసే బిడ్డ, నాకు చాలా ఆధారం ఉంది. నా యేసైని బట్టి నేను చాలా గొప్ప వ్యక్తిని. ఎవరిని బట్టి? నా యేసైని బట్టి. యేసైని ముందు పెట్టాలి. అప్పంతగాడు వస్తాడు, నువ్వెవరు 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 అంటాడు. నేను యేసే బిడ్డనని చెప్పాలి. హల్లెలూయా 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 హల్లెలూయా. ఇప్పుడు కళ్ళలోనన్నా చెప్పాలి, మామూలుగానే చెప్పాలి. ఆవిడ ఇంకోటే పరుగు. ప్రభు ఏం చెప్పారు? అపవాదిని ఎదిరించేటప్పుడు వాడి మీద ఉండి పారిపోతాడని చెప్పాడు యాకోబు రాసిన పత్రిక 4:8లో. అపవాదిని ఎదిరించకుండా నువ్వు భయపడ్డావు అనుకో వచ్చేస్తుంది అంతే. అలా ఉండాలంటే ఏం చేయాలి? భయపడకుండా ఉండాలంటే ప్రార్థన, కన్నీటి ప్రార్థన, ఉపవాస ప్రార్థన, పట్టు కలిగిన ప్రార్థన. ఎంత చెప్తున్నా మీకు అలా ఎలా ఎదగాలి? మరి మీరు వినకపోతే మేమేం చేయలేం. ఏంటి దేవుళ్ళు ఎదగటానికి అదే తొలిమెట్టు, కన్నీటి ప్రార్థన చేసుకోవాలి. నీ హృదయం అంతా దేవుని దగ్గర కుమ్మరించుకోవాలి. ప్రభా నా పరిస్థితి, నా కుటుంబ పరిస్థితి అయ్యా, ఎవడైనా చెప్పావా దేవునికి? సోదరుడు సోదరు ఇక్కడెక్కడ పై పైన పై పైన అన్నీ బాగుంటాయి, దైవజనులు ప్రార్థన చేస్తే అనుకుని ఉన్నావా? పరలోకరాజ్యం ఎలా వెళ్తాం మరి? హల్లెలూయా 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 హల్లెలూయా. ఈశ్వర రాకులు ఎత్తబడాలంటే ప్రార్థన అవసరం. హెచ్చించుకోకూడదు ఏమి ఏ విషయంలో కూడా. అపవాది స్వభావం హెచ్చించుకునే స్వభావం. అయితే ఈ యొక్క మస్తకి వృక్షం కింద గిద్యోను అంటున్నాడు, నేను ఎక్కడికి తెస్తాను అన్నీ నీకోసం, నువ్వు తినాలి, నువ్వు తింటే అప్పుడు నువ్వు దేవుడి దగ్గర నుండి వచ్చిన దూతని నేను నమ్ముతాను అని చెప్తున్నాడు. చెప్తుంటే అలాగే వెళ్ళి తీసుకురాను కానీ తీసుకొచ్చాడు. వెళ్ళి అతను అక్కడే ఉన్నాడు. ఆ రాయి మీద పెట్టు, రాయి మీద పెట్టాను కానీ పెట్టాడు. రాయి మీద పెట్టగానే అప్పుడు భక్ష్యములను ఆ ముట్టినప్పుడు ఆ దూత చెప్పిన కర్రను చాపి, చేతికర్ర చాపి దాని కొనను మాంసమును ఆ భక్ష్యముల పొంగని భక్ష్యాలని రాతి మీద పెట్టి మళ్ళీ ఏం చేయమన్నాడు? 20 వచనంలో నీళ్లు పోయమన్నాడు వాటి మీద. చూసారా? దేవుని దూత ఆ మాంసమును పొంగని భక్ష్యములను పట్టుకొని రాతి మీద పెట్టి నీళ్లు పోయమన్నట. మళ్ళా నీళ్లు పోసిన తర్వాత మళ్ళా ఈ కొనతో ఎప్పుడైతే దేవుని దూత ముట్టాడో వాటిని అగ్ని బయలుదేరింది, వాటన్నిటినీ బూడిద చేసేసింది. అప్పుడు దేవుని దూత అదృశ్యమైపోయాడు. హలేలి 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 హలేలి. ఇప్పుడు తెలిసింది గిద్యోనికి, ఆహా నేను దేవుని ముఖాముఖిగా చూశాను, ఆయనే కదా దహించే అగ్ని అంటే నేను చనిపోతాను, ఇంక బ్రతకను, ఎందుకే కదా నువ్వు నా దగ్గరికి వచ్చావు అని అంటున్నాడు గిద్యోను. అంటే నీకు సమాధానం కలుగును గాక, నేను నిన్ను చంపడానికి రాలేదు అన్నాడు దేవుడు. యెహోవా ఇందుకే కదా ఇక్కడ ఏమన్నాడు గిద్యోను 22, గిద్యోను ఆయన యెహోవా దూతను తెలుసుకుని, ఆహాహా నా ఏలినవాడా యెహోవా, ఇందుకే కదా నేను ముఖాముఖిగా యెహోవా దూతను చూచిస్తున్నా నేను. అప్పుడు యెహోవా నీకు సమాధానము, భయపడొద్దు నువ్వు అని చెప్పాడు. నువ్వు భయపడొద్దు, నీకు సమాధానం కలుగును గాక, నువ్వు భయపడొద్దు, నీవు చావవు అని అతనితో చెప్పాడు. సరే, హలేలి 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 చావు అని చెప్పగానప్పుడు అక్కడ గిద్యోనును యెహోవా నామమున బలిపీఠమును కట్టి దానికి యెహోవా సమాధానకర్త అని పేరు పెట్టాడు. హలేలి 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 హలేలి. గిద్యోను యెహోవా నామాన్ని ఒక బలిపీఠాన్ని కట్టి అక్కడ యెహోవా సమాధానకర్త, ఆయన అల్లరికి కర్త కాదు. దేవుడు నీలో ఉంటే సమాధానపరుస్తావు అందరినీ. గొడవలు నువ్వే రేపో సోదరుడు సోదరి, గొడవలకి అపవాది, కానీ సమాధానకర్త దేవుడు. యెహోవా సమాధానకర్తని దానికి పేరు పెట్టాడు. నేటి వరకు అది అబీయెజ్రీయుల ఒఫ్రాలో ఉన్నది.
వారం మంగళవారం అంటే నేను సచివాలయంలో పనుండి సచివాలయానికి వెళ్ళిపోయాను. అయితే మధ్యాహ్నం వచ్చేటప్పటికి మధ్యాహ్నం 12 ఆ టైంలో పిల్లోడికి వాంతులు అయిపోతున్నాయి. వాంతులు అయిపోతుంటే అదే మామూలుగా వాలిపోయి వాంతులు చేసుకుంటున్నాడు. వాంతులు చేసుకుంటుంటే నేను వచ్చేటప్పటికి పర్లా కొద్ది బాగానే ఉందని చెప్పి ఎత్తుకుని మంచం మీద పడుకోబెట్టాను. మంచం మీద పడుకోబెట్టి అది భోంచేద్దామని చెప్పి కింద కూర్చున్నాము. కూర్చోగానే మోషన్స్ అయిపోతున్నాయి. మోషన్స్ అయిపోతుంటే అంటే వాంతులు మోషన్స్ ఒకసారి అయితే డేంజర్ బాగా. నేను చిన్నప్పుడు చదువుకునేప్పుడు అదే 3వ తరగతి 4వ తరగతి చదివే పిల్లలు అలాగే వాంతులు మోషన్స్ అయ్యి మా ఎదురుగానే చాలామంది చనిపోయారు అట్లాగే సడన్గానే. అయితే నాకు ఇక భయం వేసి బంటుమిల్లో హాస్పిటల్ ఉంటే హాస్పిటల్ తీసుకెళ్ళాను. అయితే అతను ఏం కాదులే అని చెప్పి మామూలుగా ఇంజక్షన్ చేశారు. ఇంజక్షన్ చేయంగానే మళ్ళీ మోషన్స్ ఎలా అంటే వాటర్ లాగా మంచినీళ్ళు లాగానే మోషన్స్ అయిపోతున్నాయి. పిల్లోడు సోలిపోయాడు మాట. ఫుడ్లో ఏదో పాయిజన్ ఉంది, చిన్నపిల్లల డాక్టర్ దగ్గర తీసుకెళ్ళిపో, లేకపోతే డేంజర్ అయ్యా, అర్జెంటుగా తీసుకెళ్ళిపో అన్నాడు. ఇక నాకు కాళ్ళు చేతులు ఒళ్ళంతా చల్లబడిపోయింది. ఇక ఏం చేయాలో అర్థం కాల. మా అమ్మ దగ్గరికి తీసుకెళ్ళాను. మా అమ్మ దగ్గరికి తీసుకెళ్తే మా అమ్మ అలా ఉండంగానే వాటర్ లాగా విరోచనాలు అయిపోతున్నాయి. పిల్లోడు ఇక సోలిపోయాడు, పడిపోయాడు. ఇక వెంటనే భయం వేసి అమ్మగారికి ఫోన్ చేశాను. అమ్మగారు ప్రార్థన చేశారు. అమ్మగారు ప్రార్థన చేశాక బాగుంది. అమ్మగారు కూడా ప్రార్థన చేసి చెప్పారు. అమ్మగారు ఏం కాదు సమూయేలు, ఏం కాదు, ప్రార్థన చేశాం కదా, ఏం కాదు అన్నారు. నేను అనుకున్నాను పిల్లోడేమో మొత్తం అయిపోయింది, నేను ఇంకా పిల్లోడు బ్రతకడు అనుకున్నాను. అమ్మగారు ఏంటి ఇలా అన్నారు, అమ్మ పిల్లోడిని చూడలేదు కదా ఇలా అన్నారు ఏంటా అనుకున్నా. కానీ అమ్మగారు అన్న మాట వల్లే పిల్లోడు ఈరోజు ఇలా ఉన్నాడు. అయినా యేసయ్య ఈ రకంగా బిడ్డను బ్రతికించాడు అమ్మగారి ప్రార్థన వల్ల. ఈ చిన్న సాక్ష్యం దేవుడు దీవించును గాక.
హల్లెలూయా. దేవుని పరిశుద్ధ నామానికి మహిమ, ఆయన నామానికి మహిమ కలుగునుగాక. ఆమేన్, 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 ఆమేన్. చూడండి, చిన్నపిల్లలకి విశ్వాసం తెలీదు, పెద్దవాళ్ళు విశ్వాసం ఉంచాలి. దేవుడు మనకు సహాయం చేస్తారు. ప్రార్థన చేశాం కదా, ఇంతకు మించి చేశాడు దేవుడని. ఎవరి విశ్వాసాన్ని బట్టి వారు దీవించబడతారు. హల్లెలూయా. చిన్నపిల్లలకి వామిటింగ్స్, మోషన్స్ అంటే చిన్న విషయం కాదండి. చూసారా, కలరా అంటారు ఆ వ్యాధి పేరు. దేవుని మహాకృపను బట్టి దేవుడు ఆ బిడ్డకి సహాయం చేశారు, స్వస్థపరిచారు. Thank you Lord, give you all the glory, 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 glory to God. ఏదన్నా ప్రార్థన ద్వారా సమస్తము కూడా దేవుడు సహాయం చేస్తారు. విశ్వాసం ఉంచాలి. హల్లెలూయా.